హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ రాగి కుడుములు చేస్తున్నా అండ్ పల్లి టమాటా చట్నీ అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ ఎక్సలెంట్, అంటే అసలు సూపర్ టూ గుడ్ అనమాట. చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చాలా చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, సాయంత్రం కూడా తినొచ్చు, డిన్నర్ కూడా చేయొచ్చు అనమాట. కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కొంచెం శనగపప్పు ఒక పెద్ద కటోర గిన్నెడన్నీ వేసుకోవాలి. శనగపప్పు ఒక గంట ముందు నానబెట్టి పెట్టుకోవాలి. నానబెట్టి పెట్టుకొని వేసుకోవాలి. శనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక పిడికడి కరివేపాకు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా ఫ్రై కాని అవసరం లేదు. ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఒక పెద్ద ఎల్లిగడ్డ కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై కాని అవసరం లేదనమాట. లైట్గా అట్లా ఏగితే సరిపోతుంది. మొత్తం మొత్తం మీద ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. నేను వన్ అండ్ హాఫ్ గ్లాసు రాగిపిండి తీసుకున్నా. One and half glass water తీసుకోవాలి. రాగిపిండి ఎంత తీసుకుంటే వాటర్ కూడా సేమ్ తీసుకోవాలన్నమాట. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని అది ఎసరు అనేది మసలాలన్నమాట. మసిలిన తర్వాత రాగిపిండి వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ రా నీళ్ళకు వన్ అండ్ హాఫ్ గ్లాసు రాగిపిండి పోసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఉడకని అవసరం లేదు ఎక్కువసేపు. రాగిపిండి పోయగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి పిండి. ఇట్లా తెల్ల తెల్లగా తెడపలు తెడపలు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. శనగపప్పు ఎంత బాగా అనిపిస్తుంది కదా, శనగపప్పు ఉల్లిగడ్డ అంత చాలా చాలా టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. మంచిగా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, డిన్నర్ చేయొచ్చు, ఎప్పుడు ఏదైనా తినొచ్చు, అంత మంచిదన్నమాట హెల్త్కి. అది కలుపుకొని అది చల్లగా అయ్యేలోపు చట్నీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకొని కొంచెం అంటే కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను. డిఫరెంట్ చట్నీ అనమాట. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది. ఒక కటోర గిన్నెడు పల్లీలు వేసుకోవాలి. కటోర గిన్నెడు పల్లీలు వేసుకొని ఒక రెండు పెద్ద టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కొంచెం ఒక రెండు రెక్కలంతా చింతపండు వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై కానవసరం లేదు, లైట్గా అట్లా వేయించుకోవాలి అంతే. తర్వాత ఇంకా కొంచెం ఫ్రై అయిన తర్వాత అది మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. వాటర్ పోసుకొని పల్లీలు మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. అట్లయితే పల్లీలు మంచిగా ఉడుకుతాయి అన్నమాట. కొంచెం డిఫరెంట్ చట్నీ అని చెప్పిన కదా, ఈ రాగి కుడుములకు ఈ చట్నీ చాలా చాలా బాగుంటుంది. ఇగో ఇప్పుడు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇట్లా ఉడికినాయి అనమాట.
జలుబైంది కొంచెము. ఉడికిన తర్వాత అవి చల్లగా అయినాక మిక్సీకి వేసుకోవాలన్నమాట. వాటర్ అయితే గదే ఉంది, ఇంకా వాటర్ అంతా ఇనికిపోతుంది విజిల్స్ వచ్చేటప్పటికి. ఆ వాటర్ కూడా అట్లే వేసుకొని ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే అసలు కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. జలుబు చేసినప్పుడు ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, బాగుంటుంది. ఇక తర్వాత కొంచెం అంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, పిడికడి కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఆ చట్నీ పక్కకు పెట్టేసుకోవాలి. ఆ లోపు ఇది చల్లగా అయిపోయింది అనమాట. రాగి పిండి కంప్లీట్గా చల్లారాలి. చల్లగా అయిన తర్వాత బాగా కలుపుకోవాలి. పిండి ముద్దలా కానవసరం లేదు, కానీ కలుపుకోవాలి బాగా. మంచి ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకుంటే మంచిగా ఉంటుంది అనమాట టేస్ట్. కుడుములు కూడా మంచిగా వస్తాయి అన్నమాట. ఇట్లా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఇంకా ఇది పక్కకు పెట్టేసుకోవాలి. సడిదైతే మస్తు సడిదైంది. ఇది పక్కకు పెట్టుకొని ఇడ్లీ ప్లేట్ తీసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ తీసుకొని నెయ్యి అయినా నూనె అయినా రాసుకోవాలి. మా పిల్లలు నెయ్యి వాసన వస్తే తినరు అనేసి నేను నూనె రాసిన, లైట్గా అట్లా ఉండి లేనట్టు. మనకి ఎన్ని కుడుములు అయితే అన్ని ప్లేట్లు అట్లా తీసుకొని నూనె రాసుకొని ఇంకా ఈ కుడుములు చేసుకోవాలి. మరీ మందంగా కూడా వేయొద్దు, కొంచెం ఇట్లా సన్నగా ఇట్లా పోడు మన ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. ఇట్లా ప్లేట్ల మీద పెట్టుకోవాలన్నమాట చేసుకొని కుడుములు. ఒక్కొక్క ప్లేట్లో ఒకటి పెట్టవచ్చు, రెండు కూడా పెట్టవచ్చు. ఎక్కువ పిండి ఉంది ఎక్కువ పిండి ఉందనుకో రెండు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సేమ్ అట్లనే వేసుకొని అన్ని కుడుములు మనకి ఎన్ని అయితే అన్ని వేసుకొని ఇక ప్లేట్లలో పెట్టుకోవాలి. ఇంకో ఇట్లా నేనైతే మూడు ప్లేట్లలో పెట్టినాను అనమాట ఇడ్లీ అది కుడుములు, రాగి కుడుములు ఇట్లా పెట్టుకొని ఇక ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసుకోవాలి. మనం ఇడ్లీకి ఎన్ని నీళ్ళు పోస్తామో అన్ని నీళ్ళు పోసి ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు కాదులే, ఒక రెండు నిమిషాల ముందు కొంచెం వేడి కావాలన్నమాట వాటరు. తర్వాత ఇడ్లీ పెట్టు ఇవి కుడుములు పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు పెట్టుకోవాలి చిన్న మంట మీద, లేకపోతే మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవచ్చు. ఇరవై నిమిషాలు పెట్టుకొని తీసేసుకోవాలన్నమాట. తీసి అవి కంప్లీట్గా చల్లగా కావాలి. నూనె కూడా రాసుకోకపోతే అవి కుడుములు అనేది అంటుకుంటాయి అనమాట. లేకపోతే అది కూడా రాసుకొని అవసరం లేదు, ప్లేట్లకు అంటుకుంటాయి అన్నట్టు లైట్గా అట్లా ఉండి లేనట్టు రాసిన నేను అంతే. ఇరవై నిమిషాల తర్వాత మంచిగా వచ్చినాయి చూసిరా. అసలు ఇడ్లీ ప్లేట్లకు కూడా గింత కూడా అంటుకోలే. అన్నీ ఒక ప్లేట్లకు పెట్టుకొని ఇక మంచిగా ఈ చట్నీ అయితే అన్నంలో కూడా తినొచ్చు, కొంచెం స్పైసీగా ఉంటే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట ఈ చట్నీ. పల్లి చట్నీ, పల్లి విత్ టమాటా చట్నీ ఉల్లిగడ్డతోటి చాలా చాలా బాగుంటుంది. మాకైతే అసలు అందరికీ సరిపోలేదన్నమాట, ఎవరు తింటారో తినరో అన్నట్టుగా నేను ఎక్కువ చేయలేదు, ఇక సరిపోలే. నెక్స్ట్ చేసినప్పుడు మంచిగా చాలా వేయాలి, చేస్తే అందరు పిల్లలు ఇష్టంగా తింటారు. కుడుములు అయితే మేము చిన్నగా ఉండగా ఎమినికూరల పున్నం అని ఉంటుంది అనమాట, అప్పుడు చేసేది కుడుములు. ఇప్పుడైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు అనమాట. ఇక ఈ పల్లి చట్నీ ముంచుకొని తింటే నెక్స్ట్ లెవెల్ అనమాట. చెయ్యండి, చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి మీరు కూడా.